Praise the Lord. పునరుద్ధానుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి తొమ్మిది ఆదివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప మీకును మీ పిల్లలకును సదాకాలము తోడైయుండునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? పిల్లల యొక్క పరీక్షలు ప్రారంభమవుతున్నాయి కదూ. వారిని గూర్చి నిత్యము మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలి. వారి యొక్క భవిష్యత్తును దేవుడు ఆశీర్వాదకరముగా మార్చునట్లుగా చక్కగా పరీక్షలకు వెళ్ళి వారు వస్తున్నప్పుడు, వ్రాస్తున్నప్పుడు దేవుని సన్నిధి వారికి తోడయుండునట్లుగా ప్రభు కృపచూపునుగాక. ఆమేన్. మీ కుటుంబాలు ఎలా ఉన్నాయి? ఆశీర్వాదకరముగా ఉన్నాయా? మీ ఆరోగ్యాలన్నీ బాగున్నాయా? దేవుని యొక్క కృపలో మనమందరము రక్షింపబడి ఆయన బిడ్డలుగా ముద్రించబడ్డాం. ఆయన నిత్యము కాపుదల మనకుంటుంది. దేవుని వాక్యాన్ని వింటూ ఆయనలో ఫలిస్తూ ఎదగడానికై మనము సిద్ధపడదాం రండి. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన నాలుగవ చరణం. దేవా, నీవే నా రాజవు, యాకోబునకు పూర్ణ రక్షణ కలుగా నాజ్ఞాపించుము. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృపా బాహుళ్యమును బట్టి మమ్ములను దినదినము ప్రేమిస్తూ మా ఎడల మీరు చూపుతున్న వాత్సల్యత కొరకై వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా గ్రహించగలిగిన మనసు, వినగలిగిన బుద్ధిని మాకు పుట్టించండి. వాక్యం వింటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించి వారి కుటుంబాలకు నిత్యక్షేమము అనుగ్రహించుమని, రక్షణ పొందని వారు రక్షింపబడినట్లుగాను, రక్షణ పొందినవారు సంఘాలలో స్థిరపరచబడినట్లుగాను కార్యములు జరిగించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన నాలుగవ చరణములో, దేవా నీవే నా రాజువు, యాకోబునకు పూర్ణరక్షణ కలుగ నాజ్ఞాపించుమని కోరాహు కుమారులు దేవుని యొక్క సన్నిధానములో మనవి చేస్తున్నారు. దేవుడు మనకు రాజయ్యున్నప్పుడు మన పక్షమున ఆయన యుద్ధము చేస్తాడు. రాజు అనబడుతున్న వ్యక్తి ఎవరైనా మూడు కార్యములు తప్పనిసరిగా చేయాలి. ఒకటి, రాజ్యము యొక్క భారాన్ని భరిస్తాడు. రెండవది, రాజ్యము యొక్క పోషణను చూస్తాడు. మూడవది, రాజ్యము యొక్క సంరక్షణ తన బాధ్యత, అనగా తన రాజ్యమును తాను కాపాడుకుంటాడు. దేవుడు మన రాజయ్యున్నప్పుడు మనలను కాపాడువాడు ఆయనే. వాక్యం బోధిస్తుంది, ప్రభువు కునుకడు నిద్రపోడు అని చెప్పి. ఆయన నిత్యము మనకు కావలిగా ఉండి మనలను సంరక్షించి కాపాడుతున్నాడు. దుష్టుడు ఎన్నో విధాలుగా మనపైన గెలవాలని మనతో నిత్యము వాడు పోరాటం చేస్తూ ఉంటాడు. అందుకనే పౌలు భక్తుడు ఎఫెసీ సంఘానికి పత్రిక రాస్తూ, మనము పోరాడునది మనుషులతో కాదు, అంధకార సంబంధమైనటువంటి వారితో అని, దురాత్మల సమూహముతో అని, లోక అధికారులతో అని చెప్పి సెలవిచ్చాడు. దేవుని బిడ్డలుగా ప్రభువు మన రాజు, మన పక్షాన ఆయన యుద్ధము చేయువాడు. ప్రభువు మన రాజు మనలను నిత్యము వాక్యమనే ఆహారము చేత పోషిస్తున్నాడు. వాక్యమనే ఆహారమే కాదు సుమ, బాహ్య సంబంధమైన ఆహారాన్ని కూడా ఆయన మనకు నిత్యము ఇస్తూ ఉన్నాడు. దైవజనుడైన ఏలియాను కాకులతో పోషించినట్లుగా అనేక మందిని ఈ రోజున ప్రభువు అద్భుతమైన రీతిగా పోషిస్తున్నాడు. ఒక పర్యాయము అమెరికా దేశములో ఒక చిన్న సంఘటన జరిగింది. ఆ కుటుంబములో తల్లి మంచి ప్రార్థనా పరురాలు, తండ్రి లేడు, మరణించాడు, పిల్లలు నలుగురు, ప్రభువు పైన ఆధారపడి బ్రతుకుతున్న కుటుంబం. అయితే ఏ రోజుకా రోజే ప్రభువు వాళ్లను పోషిస్తున్నాడు. ఒకరోజు ఆహారం వారికి అందలేదు. ఆ తల్లి పిల్లలను తన చుట్టూ కూర్చోబెట్టుకుని ఆహారము కొరకై ప్రార్థన చేయడం ప్రారంభించింది. అటే వెళుతున్నటువంటి ఒక వ్యక్తి ఆ ప్రార్థన విని లోపలకొచ్చి వీళ్ళు ఏంటి చేస్తున్నారు అని విన్నాడు.
ప్రార్థన అయిన తర్వాత మంత్రాలకు చింతకాయలు రాలతాయా, ప్రార్థన చేస్తే దేవుడు మీకు ఆహారాన్ని ఇస్తాడా అని చెప్పి వాళ్లను ఎగతాళి చేశాడు. అయితే ఆ తల్లి చాలా విశ్వాసపరురాలుగా తప్పనిసరిగా మా దేవుడు మమ్ములను పోషిస్తాడు అని చెప్పి ఎంతో విశ్వాసముతో చెబితే అతడు ఎగతాళి చేసి ఒక మాట అన్నాడు. అయితే మీరు ప్రార్థన చేస్తే దేవుడు తప్పనిసరిగా పోషిస్తాడు అన్నమాట ఒక కాగితం మీద రాయండి. నాది రొట్టెల వ్యాపారం, నా షాపుకి మిమ్మల్ని తీసుకువెళతా, ఆ పేపర్ని ఒక ప్రక్కన తక్కిట్లో వేస్తాను, రెండవ ప్రక్కన రొట్టెలను పెడతాను, ఆ పేపర్కి ఎన్ని రొట్టెలు వస్తే మీకు అన్ని రొట్టెలు ఇస్తాను అన్నాడు. ఆ తల్లి సరే అని ఒప్పుకుంది. అయితే ఆ యొక్క షాపుకి తీసుకువెళ్ళాడు. ఒక ప్రక్కన రాసినటువంటి పేపర్ను వేశారు. వీళ్ళు అనుకున్నారు, పేపరు కదా ఏం బరువు ఉంటుంది, చిన్న ఏంటి రొట్టె ముక్కేస్తే తేలిపోతుంది అనుకున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే పేపరు వేసినటువంటి దానికి ఎదురుగా ఉన్న త్రాసులో వాళ్ళు ఒక రొట్టె ముక్కనేశారు. పేపరు పైకి లెగలేదు. రొట్టెను పెట్టారు, పేపరు లెగలేదు. అలాగున సుమారుగా ఐదు ఆరు కేజీల వరకు రొట్టెలు పెట్టినా పేపర్ వైపున లేవలేదు. వాళ్లకు చాలా ఆశ్చర్యమేసింది. ఏమిటో అర్థం కాల. అన్న మాట ప్రకారం ఆయన రొట్టెలన్నీ ఇచ్చేసి, ఇక నుండి ఖచ్చితముగా ఆహారము కొరకు ఎవరిపైన ఆధారపడవద్దు, ప్రతిదినము నా షాపు నుండే మీకు మీ పిల్లలకు ఆహారాన్ని పంపిస్తానని మాటిచ్చాడు. అయితే అసలెందుకు తక్కిడ లేవలేదు అని చెప్పి వాళ్ళు దాన్ని పరిశీలన చేస్తే అద్భుతం ఏమిటంటే, అంతకు ముందు రోజునే ఆ పేపర్ వేసేటువంటి వైపున గొలుసు ఒకటి లింకు తెగిపోయి ఉంది. అది వారు గమనించలేదు. దేవుడు చేసే అద్భుతాలు కంటికి కనబడవు, హృదయానికి గోచరము కాదు, చెవికి వినపడవు అని దేవుని వాక్యం బోధిస్తుంది. ఆయన మన రాజు, మనలను ఆయన పోషిస్తాడు. ఎఫెసీ సంఘముతో మాట్లాడుతూ ఆయన సంరక్షకుడుగా మనల్ని పోషిస్తాడు అని చెప్పి సంఘాన్ని పోషణ గురించి పౌలు భక్తుడు మాట్లాడాడు. మూడవదిగా రాజ్యభారాన్ని రాజు మోస్తాడు. ఆయన పుట్టకముందే కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం యెషయా భక్తుడు ఆయన పుట్టుకను గూర్చి ప్రవచించాడు. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనమునందు, దానిలో ఆయన భుజము పైన రాజ్యభారముండును అని మాటను ప్రవచించాడు. ప్రియులారా, ఆయన రాజు గనుక రాజ్యభారమంతా కూడా, అనగా రాజ్యము అనగా ప్రజలు, ప్రజల భారమంతా కూడా ఆయన భరిస్తాడు. అంతేకాదు, ఆయన మన సంరక్షకుడు, మన యొక్క విమోచకుడు కూడా. అందుకనే కోరాహు కుమారులు, నీవు మా రాజువి, యాకోబునకు పూర్ణరక్షణ కలుగనాజ్ఞాపించుమని కోరుకుంటున్నారు. ప్రభువు మనకు పూర్ణ రక్షణ కలుగ చేయువాడు, దేశములో మహారక్షణ కలిగించువాడు ఆయనే అని వాక్యం బోధిస్తుంది. కారణం, రక్షణ యెహోవాది అని కీర్తన గ్రంథం మూడవ అధ్యాయం ఎనిమిదో వచనం సెలవిస్తుంది. రక్షణ ఆయనది గనుక మనలను సంపూర్ణముగా రక్షించగల సమర్థుడు యేసు ప్రభువారు. ఆ రక్షణ కొరకే మానవ అవతారిగా లోకానికి వచ్చాడు. ఆ రక్షణ కొరకే సిలువలో తన యవ్వన కాలపు ప్రాణాన్ని అర్పించి తన రక్తాన్ని చిందించాడు. ప్రియులారా, ప్రభువు కార్చిన రక్తము ద్వారా మనకు రక్షణ కలుగుతుంది. ఆయన రక్తము ప్రశస్తమైనది, అది పరిశుద్ధమైనది. ఒక పాపిని ఆయన తన రక్తము ఇచ్చి విమోచించుకున్నాడు. తన పాపమంతా కూడా రక్తము వలన కలిగి కడిగి పరిశుద్ధపరిచాడు. ఆయన మనకు మహారక్షణ కలుగచేయ సమర్థుడైన దేవుడు. ఇప్పటి వరకు నీ జీవితములో ఒకవేళ నాకు రక్షణ లేదు అని భయపడుతున్నావా, బాధపడుతున్నావా? ప్రభువు పైన ఆనుకో, ప్రభువునందు విశ్వాసముంచు. ఆయన నిన్ను ప్రతి విషయములో రక్షించగల సమర్థుడు. పాపము నుండే కాదు సుమా, లోక సంబంధమైన ప్రతి విపత్కర పరిస్థితి నుండి నిన్ను ఆయన కాపాడగలడు. ఆయన రక్షకుడు. ఆయన పుట్టినప్పుడే దేవుని యొక్క దూత వచ్చి యోసేపుతో మాట్లాడాడు. ఆయన పేరు యేసు అని నీవు పెడతావు అని. దానికి అర్థం రక్షకుడు అని అర్థం. ఆయన లోకానికి వచ్చిందే లోకాన్ని రక్షించడానికి, తన ప్రజలైన వారికి రక్షణ అనుగ్రహించడానికి. అందుకే ఆయన పూర్ణ రక్షణ కలుగ చేయగలవాడు. దేవుని బిడ్డలుగా ఆయన యందు సంపూర్ణమైన విశ్వాసాన్ని కలిగి ఉందాం. ఆయన బిడ్డలుగా ఆయన పైన ఆనుకుందాం. విశ్వాసయాత్రలో ఆయనతో కొనసాగుతూ ప్రభువు రాకడకు సిద్ధపడుతూ దేవుని పిల్లలుగా ఆశీర్వదించబడి లోకానికి మనము ఆశీర్వాదకరమైన వ్యక్తులుగా ఉందాం. ప్రభువు కృప మన అందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీ పాదాల కొందనాలు, స్తోత్రాలు. ఈ దినం మీ వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకై వందనాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను రక్షించండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. వారిని నిత్యము పోషిస్తూ సంరక్షించండి. మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించుమని యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్ఠనామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క కృప, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదా మనకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.